శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సామాన్య నామలింగములు వర్ణనములు. అగ్నిదేవుడు పలికెను, ఇప్పుడు సామాన్య నామలింగములు చెప్పెదను వినుము. సుకృతి పుణ్యవాన్ ధన్య పుణ్యాత్ముడు, మహేచ్ఛ మహాశయ గొప్ప గొప్ప ఇచ్చ కలవాడు, ప్రవీణ నిపుణ అభిజ్ఞ విజ్ఞ నిష్ణాత శిక్షిత నేర్పు కలవాడు, వదాన్య స్థూలలక్ష దాన సౌండ బహుప్రద గొప్ప ఔదార్యవంతుడు, కృతజ్ఞ కుశల ప్రవీణుడు, అసక్త ఉద్యుక్త ఉత్సుక కార్యలగ్నుడు, విభ్య అఢ్య ధనవంతుడు, పరివృఢ అధిభూ నాయక అధిప అధిపతి, లక్ష్మీవాన్ లక్ష్మణ శ్రీల లక్ష్మీ సంపన్నుడు, స్వతంత్ర స్వైరి అపావృత పర్యా కలపూ బహుకర కళ్ళము శుభ్రం చేయువాడు, దీర్ఘసూత్ర చిరక్రియ పనుల్లో చాలా ఆలస్యం చేయువాడు, జాల్మహ అసమీక్షకారి ఆలోచన లేకుండా పనిచేయువాడు, కుంఠ పనుల్లో మాంజం కలవాడు, కర్మఠ కర్మసూరుడు, భక్షక ఘస్మర అద్మర పర్య లోలుప గర్ధల గృధ్ను లోభి వినీత ప్రశ్రిత వినయవంతుడు, ధృష్టు వియాత ధృష్టుడు, నిభృత ప్రగల్భ ప్రతిభావంతుడు, భీరుక భీరు పిరికివాడు, వందారు నమస్కరించువాడు, భూష్ణు భవిష్ణు కాబోవునది, విదుర విందక తెలుసుకునివాడు, మత్త సౌండ ఉత్కట క్షీభ మత్తెక్కినవాడు, చండ చాలా కోపం కలవాడు, దేవద్రియస్ దేవతలను అనుసరించువాడు, విశ్వధృజ్ అన్ని వైపులకు వెళ్ళువాడు, సద్ర్యజ్ చూకూడవచ్చువాడు, వాగ్మి మాటల్లో నేర్పరి, భావదూక ఎక్కువ మాట్లాడువాడు, జల్పాక వాచాల వాచాట నిజమైన వాక్కు కలవాడు, అపధ్వస్థ ధిక్కరించబడినవాడు, కీలిత సంయత బుద్ధుడు, రవణ శబ్దన్ శబ్దన ధ్వని చేయువాడు, నాందివాది నాందీకర పర్యాయపదములు, వ్యసనార్థ ఉపరక్త పీడితుడు, విహంస్త వ్యాకుల శోకాకులుడు, నృశంస క్రూర ఘాతక పాప క్రూరుడు, ధూర్త వంచకుడు, వైధేయ బాలిస మూర్ఖుడు, కృపణ క్షుద్ర లోభి, మార్గణ యాచక యాచకులు, అహంయుహు అహంకారవంతుడు, శుభంయుహు శుభాన్వితుడు, కాంత మనోరమ రుచ్య సుందరము, హృదయ అభీష్ట ఈప్సిత ప్రియమైనది, ఫల్గు శూన్యం సారము లేనిది, ముఖ్య పరి వర్య వరేణ్యక శ్రేయాన్ శ్రేష్ఠ పుష్కల శ్రేష్టములు, ప్రాగ్య అగ్ర్య అగ్రియ శ్రేష్టములు, వడ్ర ఉరు విపుల విశాలము, పీవన్ స్థూల పీవర బలిసి ఉన్న స్తోక అస్ అల్ అల్ప క్షుల్లక సూక్ష్మ శ్లక్ష్మ దభ్ర కృశ తను మాత్ర త్రుటి లవ కణ సూక్ష్మం అల్పము, భూయిష్టం పురోహం పురు అధికం, అఖండం పూర్ణం సకలం పర్య ఉపకంఠ అంతిక అభిత సన్నిధి అభ్యాస సమీపం నేదిష్ట చాలా దగ్గరగా ఉన్నది. దవిష్టం సుదూరం. వృత్త నిస్థల వర్తుల గుండ్రనిది. ఉచ్చ ప్రాంస ఉన్నత ఉదగ్ర ఉన్నతమైనది. ధ్రువ నిత్య సనాతన నిత్యము అవిధ కుటిల భుగ్న వేలిత పర్యా చంచల తరల పర్యా కఠోర జఠర దృఢ పర్యా ప్రత్యగ్ర అభినవ నవ్య నవీన నూతన నవ కొత్తది. ఏకాతన ఏకాగ్రచిత్తుడు. ఉచ్చండం అవిలంబితం తొందరగా. ఉచ్ఛావచం అనేక భేదములు కలది. సంబాధ కలిలం ఇరుకు. తిమిత స్థిమిత క్లిన్న తడిసిన. అభియోగ అభిగ్రహ ఎదుటివానిపై దోషం ఆరోపించుట. స్ఫాతి వృద్ధి. ప్రధా ప్రసిద్ధి. సమాహార సముచ్చయ సమూహం. అపహార అపచయ తగ్గిపోవుట. విహార పరిక్రమ విచారించుట విహరించుట. ప్రత్యాహార ఇంద్రియములను విషయముల నుండి మరలించుట. నిర్హార లాగివేయుట. విఘ్న అంతరాయ ప్రతూహ సమానార్థకములు. అస్య అసన స్థితి కూర్చుండుట. సన్నిధి సన్నికర్ష దగ్గరగా ఉండుట. సంక్రమ దుర్గంలో ప్రవేశించుట. ఉపలంబ అనుభవం. ప్రత్యాదేశ నిరాకరణం. పరిరంభ పరిష్వంగ సంశ్లేష ఉపగుహన ఆశ్లేషించుట. అనుమ పక్ష హేత్వాదులచే తెలుసుకొనుట. డింబ భ్రమర విప్లవ భయపడ్డవాడు వేయు కేక. శాబ్దం శబ్దం వల్ల కలిగిన దూరస్థ పదార్థ జ్ఞానం. ఉపమానకం సాదృశ్యాన్ని బట్టి ఏర్పడ్డ తుల్యవస్తు జ్ఞానం. అర్ధాపత్తి కార్యమును బట్టి మరొక విషయం ఊహించుట. అభావక ప్రతియోగి కనబడకపోవుట వల్ల అది అచట లేదు అని కలుగు జ్ఞానం. ఈ విధంగా మానవులకు కలుగు జ్ఞానం కొరకే నామలింగ స్వరూపుడగు హరి చెప్పబడినాడు. నిత్య నైమిత్తిక ప్రాకృత ప్రళయాలు. అగ్ని పలికను ప్రళయం నాలుగు విధములు. నిత్యం జరుగుతున్న ప్రాణుల మృత్యం నిత్య ప్రళయం. ప్రాణులందరూ పూర్తిగా నశించుట బ్రహ్మలయం లేదా నైమిత్తిక లయం. వెయ్యి చతుర్భాగం చతుర్యుగములు గడిచిన పిమ్మట పంచభూతములు ప్రకృతిలో లీనమైనప్పుడు అది ప్రాకృత లయం. జ్ఞానం వలన జీవాత్మ పరమాత్మలో లీనమగుట అత్యంతిక లయము. కల్పాంతమున జరుగు నైమిత్తిక లయములను గురించి చెప్పెదను. చతుర్యుగ సహస్రాంతమున భూమి చాలా వరకు క్షీణమైపోవును. నూరు సంవత్సరములు భయంకరములైన అనావృష్టి ఏర్పడును. ప్రాణులందరూ నశింతురు. అప్పుడు జగత్పతి అయిన విష్ణువు సూర్యుని ఏడు కిరణముల ద్వారా భూపాతాల సముద్రాదులలో ఉన్న జలాన్ని నశింపచేయును. పిదప ఆయన ప్రభావంచే ఆ జలం పీల్చుటచే పుష్టి చెందిన ఆ ఏడు రశ్ములు ఏడుగురు భాస్కరులుగా ఏర్పడి పాతాళ తలసీతమగు త్రైలోక్యాన్నంతను భస్మం చేయును. అప్పుడు భూమి తాబేలు పైభాగంలా కనబడును. ఆదిశేషుని శ్వాస నుండి కాలాగ్నిరుద్రుడు ఆవిర్భవించి కిందనున్న పాతాళములను భస్మం చేయును. పిదప విష్ణువు భూమిని స్వర్గమును కాల్చివేయును. ఆ సమయాన త్రైలోక్యం ప్రజ్వలిస్తున్న మంగళము వలె కనబడును. అప్పుడు తాపంతో బాధపడుచున్న భువర్లోక స్వర్గలోక వాసులు మహర్లోకానికి వెళ్ళి అచటి నుండి జనలోకమునకు వెళ్ళెదరు. ఇట్ల రుద్రరూపి జగత్తును కాల్చివేయగా హరి యొక్క శ్వాసం నుండి మెరుపులతో కూడిన వివిధ రూపములు గల మేఘములు ఆవిర్భవించును. నూరు సంవత్సరాలు వర్షించి ఆ అగ్నిని శమింపచేయును. ఆ జలం సప్తర్షి స్థానం వరకు చేరిన పిమ్మట విష్ణుముఖం నుండి బయలుదేరిన నిశ్వాసం వాయు రూపమున వంద సంవత్సరాలు వీచి ఆ మేఘములను చెదరగొట్టును. పిదప ఆ హరి వాయువును తాగివేసి ఏకార్ణవమునందు ఆదిశేషునిపై శయనించెను. ఆ సమయాన సిద్ధులు మహర్షులు బ్రహ్మరూపధారి అతన్ని స్తుతింతురు. మధుసూదనుడు ఆత్మమాయ రూపమగు దివ్యయోగ నిద్రను అవలంబించి తన వాసుదేవ స్వరూపాన్ని చింతించుచు ఒక కల్పకాలం శయనించును. పిదప లేచి బ్రహ్మరూపి అయి మరలా సృజించును. ఈ విధంగా బ్రహ్మ యొక్క రెండు పదార్థములు ఆయుర్దాయము గడిచిన పిమ్మట ఈ స్థూల ప్రపంచం ప్రకృతి యందు లీనమగను. ఒకటి నుంచి పది చొప్పున గుణిస్తూ పోగా పద్దెనిమిదవ స్థానం చేరినప్పటికీ ఎంత సంఖ్య వచ్చునో అది పదార్థం. దానికి రెట్టింపు కాలం గడిచిన పిమ్మట ప్రాకృత ప్రళయం ఏర్పడును. వర్షంలో లేకపోవటం వలన అగ్ని ప్రజ్వలించి అంతయు భస్మమైపోవును. మహత్తత్వం మొదలు విశేషం వరకు ఉన్న కార్యములన్నీ నశించెను. భగవంతుని ఇచ్చను అనుసరించి ఆ ప్రళయ ప్రళయం రాగా జలం భూమిలో ఉన్న గంధాది గుణములు తన తనలో లీనం చేసుకొనును. అప్పుడు గంధహీనమగు పృథివీ నీటిలో లీనమైపోవును. పిదప రసమయమగు జలము మిగులును. రసము జలమున గుణము. అగ్ని ఆ రసాన్ని తాగివేయగా బలం లీనమైపోవును. అగ్నితత్వం ప్రజ్వలించును. పిమ్మట తేజస్సు యొక్క ప్రకాశ గుణాన్ని వాయువు మింగివేయును. ఈ విధంగా అగ్నితత్వం లీనమైపోగా గొప్ప వాయువు వీచును. వాయువు యొక్క గుణమగు స్పర్శను ఆకాశం మింగివేయగా వాయువు నశించి ఆకాశం మాత్రం నిశ్శబ్దంగా మిగులును. భూతములకు కారణముగా అహంకారం ఆకాశ గుణముగ శబ్దాన్ని మింగివేయగా తేజసాహంకారం ఇంద్రియాలను తనలో లయం చేసుకొనును. దాన్ని మహత్తత్వం తనలోన లీనం చేసుకొనును. ఈ విధంగా భూమి జలమునందు, జలము అగ్నియందు, అగ్ని వాయువందు, వాయువు ఆకాశమందు, ఆకాశం అహంకారమందు, అహంకారం మహత్తత్వమందు లీనమగును. దాన్ని ప్రకృతి తనలో లీనం చేసుకొనును. వ్యక్త అవ్యక్త అని ప్రకృతి రెండు విధాలు. వ్యక్త అవ్యక్తంలో లీనమగును. అవినాశియు శుద్ధస్వరూపుడు ఒక ఏకైక పురుషుడు ఎవడున్నాడో అతడు కూడా పరమాత్మ అంశమే. చివరకు ప్రకృతియు పురుషుడును పరమాత్మ యందే లీనమగును. ఆ పరమాత్మ సత్స్వరూపం జ్ఞేయం జ్ఞానమయము. పరమాత్మ జ్ఞానమయము బుద్ధ్యాదుల కంటే పరము. ఆ పరమాత్మ యందు నామ జాత్యాది కల్పనలు ఉండవు. అత్యంతిక ప్రళయ గర్భోత్పత్తి అగ్నిదేవుడు చెప్పెను. అత్యంతిక ప్రళయం గురించి చెప్పెదను. ఇది జ్ఞానం వలన కలుగును. ఆధ్యాత్మికాది సంతాపం తెలుసుకొని మానవుడు తన విషయంలోనే కొంత వైరాగ్యం పొందవలెను. అప్పుడు జ్ఞానం కలుగును. ఆధ్యాత్మిక సంతాపం శారీరం మానసం అని రెండు విధములు. శారీరక సంతాపం అనేక విధాలైనది. వాటిని గురించి వినము. జీవుడు భోగదేహాన్ని త్యజించి కర్మానుసారంగా గర్భమును చేరును. అతివాహికమన ఒకే దేహముండును. మనుషులకు మృత్యుకాలం వచ్చినప్పుడే ఆ దేహం లభించును. యమదూతలు ఆ శరీరాన్ని యమలోక మార్గాన యమలోకానికి తీసుకుని పోతారు. ఇతర ప్రాణులకు ఈ అతివాహిక శరీరం ఉండదు. యమలోకానికి వెళ్ళిన జీవుడు కొంతకాలం స్వర్గం, కొంతకాలం నరకం పొందుతూ ఘటయంత్రం వలె తిరుగును. ఇది కర్మభూమి. పరలోకము ఫలభూమి. యముడు ఆయా జీవుల కర్మానుసారంగా వివిధ యోనులను నరకములను వారికి ఇచ్చెను. అతడే నరకములను నింపుచుండును. యముడే వీరికి నియామకుడు. జీవుడు వాయురూపమున గర్భంలో ప్రవేశించుచుండును. యమదూతలచే తీసుకుని వెళ్ళబడిన జీవుని యముడు చూచును. ఆ జీవుడు ధర్మాత్ముడైతే యముడు అతన్ని పూజించును. పాపాత్ముడైతే తన లోకమున వాడిని దండించును. వాని శుభాశుభ కర్మలను గురించి చిత్రగుప్తుడు వివరించి చెప్పును. బంధువులకు అశౌచం తీరు వరకు జీవుడు అతివాహిక శరీరంలోనే ఉండి వారిచ్చిన పిండములు భుజించును. పిదప ప్రేతలోకం చేరి ప్రేతదేహం విడిచి మరి యొక్క భోగదేహమును పొంది ఆకలి దప్పికలతో బాధపడుతూ అచ్చట నివసించును. ఓం శాంతి శాంతి శాంతి.